పోవడం టెంపరీగా నాగార్జున సార్ బ్యాక్ వాటర్ నుంచి ఏఎంఆర్పి పూర్తి చేసి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒత్తిడి తీసుకొచ్చి సొరంగం స్టార్ట్ చేసినాం. 30 కిలోమీటర్ల పైన పూర్తి చేస్తే ఆ కాలంలో 1,70,000 కోట్లు కాళేశ్వరం ఇలాంటి ప్రాజెక్టు పెట్టుకుని తప్ప ఎన్నిసార్లు అసెంబ్లీలో నేను ఒక టర్ము, రాజగోపాల్ రెడ్డి గారు ఒక టర్ము, ప్రతి సందర్భంలో ప్రతి సెషన్లో గొంతు చించుకొని మాట్లాడినాం, బతిలాడినాం, కొట్లాడినాం. అయినా కానీ మనసు కరగలే, మానవత్వం లేని మనిషి వాళ్ళు. శుభవాండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని మీరు ఎప్పుడు కొట్లాడతారు కదా సొరంగం గురించి ఎమ్మడే చేసుకోండి అని చెప్పి నన్ను వీరు లేఖ రాసి అమెరికా పంపించి రాబిన్స్ కంపెనీతో మాట్లాడి ఆ పార్ట్ తెప్పిస్తే ఇప్పుడు మద్రాసు చేరుకొని అక్కడికి వెళ్ళి బయలుదేరింది. ఒక వైపు సైడ్కి వెళ్ళి స్టార్ట్ చేసి 17 మీటర్లు అయిన తర్వాత కూలిపోవడం నిజంగా నిజంగా మాకు చాలా బాధ అనిపించింది. అయినా సరే దాన్ని ఏదో విధంగా చేయాలని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్ఎల్బిసి టనల్ మీద ప్రత్యేక సమావేశం, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నేను, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు, దేవరకొండ ఎమ్మెల్యే గారు, నకిరేకల్ ఎమ్మెల్యే గారు, ఆయకట్ట ఎమ్మెల్యేతో పాటు దాని మీద ఏ విధంగా ముందుకు పోదామని రేపు ఒక మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. రేపు మధ్యాహ్నం ఎప్పుడో మీటింగ్ ఉంటుంది. దాంతోపాటు ఢిల్లీని బ్రాహ్మణ వీళ్ళని చూసి ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి నీళ్ళు వదిలిపెట్టిండ్రు. 20-30 వేల ఎకరాలు కనీసం గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఆ దరిద్ర ముఖ్యమంత్రి ఎన్నిసార్లు కొట్లాడినామంటే చిన్న ప్రాజెక్టు 80% అయింది, 300 200 కోట్లు ఇవ్వమంటే ఇయ్యలే. ఇలా ల్యాండ్ అగ్రిమెంట్ డబ్బులు ఇప్పించిండ్రు, అది ఇండైరెక్ట్గా చెరువులు నింపేసరికి గ్రౌండ్ వాటర్ పెరిగింది. కందమల్ల అది మన క్యాబినెట్ క్లియర్ చేసినాం. బస్వాపూర్ కూడా క్లియర్ అయిపోయి దాన్ని కూడా మొత్తం చిట్యాల వరకు పూర్తి చేసడానికి భువనగిరి కాన్స్టిట్యూన్సీ మొత్తం అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. తుంగతుర్తి సూర్యాపేట కూడా దేవాలయం నిన్ననే మననే పోయించిండు మంత్రి గారు. దాంతోపాటు మన కేటీఆర్ సూర్యాపేటకు వచ్చినప్పుడు ఇష్టంలో ఉన్న మాట్లాడాడు. నిజంగా కేటీఆర్ గారు జిల్లాలో నువ్వు 10 ఏళ్ళు మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి గారికి టనలు స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఎక్కడుందో తెలుసా? తెలియదు. ఎప్పుడైనా పోతే తెలుస్తుంది. మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎక్కడ లోపలికి పోయినావా? పోలే. కట్టించింది నేను. డిండి ప్రాజెక్ట్ ఎప్పుడు పోలే, ఏది రివ్యూ చేయలే. ఎక్కడ భూములు కొనబడితే అక్కడ తీసుకొని దోసుకోవడం, ఇసుక దందా చేసుకోవడం. అందుకనే ఒక్కొక్క ఎమ్మెల్యే 60-70 వేలతో గెలిస్తే ఈ పిల్లగాడు వచ్చి కేటీఆర్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది సూర్యాపేటలో. రిజల్ట్ చూసుకొని మాట్లాడాలి కదా. నేను ఆ పరిస్థితులు ఉంటే జిల్లాకే రాకపోతుంటుంది. 6 లక్షల మెజార్టీతో ఎంపీ గెలిచి మా శాములు రేపనంగా పార్టీలో జాయిన్ అయితే 60,000 మెజార్టీతో ఎమ్మెల్యే గెలిచాను. కేటీఆర్ వచ్చి వీరేశవాడు అంతమంది ఎక్స్ ఎమ్మెల్యే ప్రజలలో ప్రజా నాయకుడు ఉన్నాడు, ఉద్యమాలు చేసి
మన పాడికలు తీసుకుపోయి బుద్ధి చెప్పినాం కదా.
అదే విను. ఇంతమంది ప్రజలు 10 ఏళ్ళు నట్టేట ముంచిందని మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం, దక్షిణ తెలంగాణలో 36, 33 గెలిచినాం. ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ నల్గొండ జిల్లాకు వచ్చే హక్కే లేదు వాళ్ళకు.
ఏదో చావు తప్పి కనుగొనడం 3-4 వేల ఓట్లతోని మా దామోదర్ రెడ్డి గారు ఆరోగ్యం బాగాలేక అప్పుడు కాళ్ళు ఆపరేషన్ అయ్యి ఆయన తిరగలేక అది ఓడిపోయి అది కూడా 40-50 వేలతో గెలిచే సీటే.
ఎంపీ అప్పుడు 75 గెలిచింది.
ఇవాళ కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నది. స్థానిక ఎన్నికల్లో 3 జిల్లా పరిషత్లతో పాటు 100% జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్ గెలిపించుకుంటాం. సమయం చాలా ఉన్నది. 12 నెలలు అయింది మా గవర్నమెంట్ వచ్చి, 15 నెలలు అంటున్నారు కదా, 3 నెలలు పార్లమెంట్ కోడ్ పోయింది. ఇవాళ దగ్గర దగ్గర 2000 కోట్ల పైన R&B road sanction చేసుకున్నాం. మొన్న గడ్కరీ గారు మరొక 1000 కోట్లు సిఆర్ఎఫ్ రోడ్స్ ఇచ్చిండు, బ్రిడ్జిలు ఇచ్చిండు. అన్న దామరచర్ల దగ్గర కూడా రైల్వే ఫ్లైఓవర్ మీద 140 కోట్ల సేతు బంధు స్కీమ్ మీద బ్రిడ్జి పెట్టించిన ఆ 1000 కోట్ల రూపాయలు కూడా మెజార్టీ మా నల్గొండ జిల్లాలో ప్రతి రోడ్డు డబల్ రోడ్డుగా సిఆర్ఎఫ్ కానీ హ్యామ్ ప్రాజెక్ట్ ద్వారా ఏప్రిల్ సెకండ్ వీక్లో టెండర్లు పిలుస్తున్నాం. పూర్తిగా ఇరిగేషన్ రోడ్స్ విషయంలో కానీ, యూనివర్సిటీ డెవలప్ చేయడం కానీ, అన్ని కాన్ఫరెన్స్లో కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని తీసుకొని ఒక జిల్లాని మోడల్గా చేస్తాం. ఎందుకంటే